అందరికీ నమస్కారం అండి. అన్నపూర్ణి సదాపూర్ణి జ్ఞాన వైరిక సిద్ధార్థం అనే శ్లోకం మనం వినే ఉంటాం. అయితే ఈ శ్లోకంలోని అన్నపూర్ణాదేవి మనకి అన్న పానీయాల్ని ప్రసాదించే తల్లే కాదు, అన్నాలు ధనాన్ని, అదేవిధంగా జ్ఞానాన్ని కూడా. మనిషి బతకాలి అంటే అన్నం తినాలి. అన్నం తిని దాన్ని జీర్ణించుకొని దాని నుంచి వచ్చే శక్తిని పొంది ఆ శక్తి నుంచి వచ్చే జ్ఞానాన్ని కూడా స్వీకరించి ఆ జ్ఞానంతో బతకాలి అంటే మనిషికి అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. అలాంటి అన్నపూర్ణాదేవిని అనుగ్రహం మనందరి మీద ఉండాలి. ఈ భూమి మీద నూకలు తినే యోగం మనకి కలగాలన్నా, మనం సంపాదించే ప్రతి పైసా మీద మన పేరు రాసిపెట్టి ఉండాలన్నా, మనం సంపాదించే ప్రతి గింజ కూడా మన నోటికి చేరాలన్నా అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఖచ్చితంగా మనందరికీ దొరకవలసిందే. ఆమె అనుగ్రహం లేకుండా ఏ జీవి ఈ భూమి మీద జీవించడం అన్నది అసాధ్యం అని చెప్పవచ్చు. మన బిడ్డల ఆకలి అమ్మకే ఎరుక. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఆకలితో అలమటించుతుంటే అమ్మ ఊరికనే చూడదు, మనందరి ఆకలి తీరుస్తుంది. అమ్మ అంత దయ హృదయ కల హృదయం కలగలింది, అంత సౌమ్యమైంది కూడా, అంత అపురూప సుందరవతి. అలాంటి అమ్మవారిని మనం ఇంట్లో నిత్యం పూజించుకున్నట్లయితే ఎంతో శ్రేష్టమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా తినడానికి ఏ లోటు లేకుండా జీవించాలని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటాం. ఆ తినడానికి తిండి అన్నది మనకు సమృద్ధిగా దొరకాలన్నా అమ్మవారి అనుగ్రహం అన్నది ఖచ్చితంగా మనకు దక్కాలి. దాంతోపాటు ధనం, జ్ఞానం సిద్ధి కూడా కలగాలి అంటే మనం నిత్యం అన్నపూర్ణాదేవిని ఇంట్లోని నిలుపుకొని అమ్మవారిని నిత్యం పూజించినట్లయితే ఖచ్చితంగా ఆ అనుగ్రహం కలుగుతుంది. అయితే ఇంట్లో ఎలా అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి అంటే మనం ఏదైనా ఒక సోమవారం కానీ, పౌర్ణమి తిథుల్లో కానీ, శుక్రవారం తిథి ఉన్న రోజుల్లో కానీ అమ్మవారిని మనం ఇంటికి తెచ్చుకొని ఒక పాత్రలోని ఒక గిన్నె లాంటి పాత్రను తీసుకొని అందులోని కొద్ది బియ్యాన్ని వేసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించి దాని మీద ఒక్క రూపాయి కాయిన్ పెట్టి దాని మీద అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని అన్నది ప్రతిష్ఠించుకోవాలి. అలా నిత్యం అన్నపూర్ణాదేవికి దీపధూప నైవేద్యాలను మనం సమర్పిస్తూ ఉండాలి. అయితే అమ్మవారిని మనం ప్రతి నెలలో ఒక్కసారి అంటే మన ఇంటికి సరుకులను నిండుగా తెచ్చుకునే సమయం ఉంటుంది కదండి. ఆ సమయంలోని ఈ విధంగా అమ్మవారి ముందు మనం ప్రతి ధన ధాన్యాలను మనం తినే ధాన్యరాశులను పెట్టి అమ్మవారిని పూజించడం వల్ల ఇంకా మంచి అనుగ్రహం కలుగుతుంది. ఆ ధాన్యం నుంచి వచ్చే ప్రతి శక్తి కూడా మన ఆరోగ్యంగా ఆస్వాదించడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. అయితే చాలామంది ఎంతో సంపాదిస్తారు, ఎన్నో ఆస్తులు కూడబెట్టుకుంటూ ఉంటారు. కానీ గొప్ప గుప్పుడంత అన్నాన్ని నాలుగు వేలతో నోట్లో తినే యోగం ఉండదు. ఎందుకంటే వాళ్ళు తినడానికి తిండి సరిగా తినడానికి తిండి లేకుండా ఉంటారు. ఎందుకంటే ఒంటి నిండా ఎన్నో రోగాలతో నిండిపోయి ఉండడం వల్ల ఏ వస్తువుని కూడా పరిపూర్ణ తినే యోగ్యత కలగకుండా ఉంటారు. అలాంటి వారందరికీ కూడా అన్నపూర్ణదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలగాలి అంటే మనం ప్రతి ఒక్కరింట్లో అన్నపూర్ణదేవి ఉండవలసి తీరవలసిందే. అయితే మనం చాలామంది వంటగదిలో ఆగ్నేయ మూలాన్న అన్నపూర్ణాదేవిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అలా వీలు కాదు అనుకున్నవారు మన పూజా మందిరంలోని మన ఈశాన్య మూలాన్ని కూడా ఏర్పాటు చేసుకొని అమ్మకి నిత్య ధూపదీప నైవేద్యాలను మనం సమర్పించవచ్చు. అదేవిధంగా నెలకు ఒకసారి ఇలా మన దాన ధాన్యాలను తెచ్చుకునేటప్పుడు కూడా అమ్మవారిని ఈ విధంగా మన ఇంట్లో పూజించుకోవచ్చు. అయితే నేను ఇక్కడ చూపిస్తున్న పూజ పౌర్ణమి రోజు మన నేను అమ్మవారికి చేసుకున్న పూజ అండి. అమ్మవారికి పౌర్ణమి తిథి అన్న కూడా చాలా ఇష్టమైనది, శ్రేష్టమైనది అని చెప్తుంటారు. అందుకోసమని ఆ రోజు కూడా అమ్మవారిని మనం ఈ విధంగా పూజించుకున్నా చాలు. అమ్మవారికి ఎక్కువ పువ్వులతో పూజించాలా అనే విషయంకి వస్తే అమ్మవారు ఎంతో సౌమ్యమైన వారట. కాబట్టి ఆవిడ ఎంతో సౌమ్యవంతురాలు కాబట్టి ఆవిడకి ముళ్ళు లేని పువ్వులతో పూజించాలి. ఆ పూజించే పువ్వులు కూడా అంతే సున్నితంగా సౌమ్యంగా ఉండాలి. తెల్ల పువ్వులు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమంట. ఆ తెల్ల పువ్వులతో అమ్మవారిని పూజించిన ఎంతో విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పరవన్నం, దద్దోజనం, పాలు, ఇలా మన ఇంట్లో ఏ వస్తువు కలిగినా ఆ వస్తువు నైవేద్యంగా సమర్పించవచ్చు. మనం వండే ప్రతి పదార్థాన్ని కూడా అమ్మవారికి నివేదించవచ్చు. ఒక నాన్ వెజ్ తప్ప మిగతా ఏ వస్తువులైనా అమ్మవారికి మనం నివేదించవచ్చు. అష్టోత్తర సహస్రనామాలు చదవచ్చు. అన్నపూర్ణ అష్టకం చదవగలము అనుకుంటే అన్నపూర్ణ అష్టకం చదవచ్చు. లేదు అనుకుంటే ఓం అన్నపూర్ణే నమః అనుకుంటూ కూడా చదువుకోవచ్చు. అమ్మని పూజ చే పూజించుకోవచ్చండి. ఈ విధంగా అమ్మవారిని పూజించుకోవడం వల్ల అమ్మ అనుగ్రహం ఖచ్చితంగా మనందరి మీద ఉంటుంది. అయితే ఈ అన్నపూర్ణదేవి కాశీలో ఏ విధంగా వెలిసింది, అదేవిధంగా పరమేశ్వరుడికి అన్నపూర్ణదేవి భిక్షమేయడము అనే విషయం ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని కూడా మనం పురాణాలు చెప్పే కొన్ని కథల ద్వారా మనం ఈరోజు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పరమేశ్వరుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అన్నాడట ఒకరోజు. భక్తులు ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీ దేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుందట. దాంతో ఆహారం దొరక్క ప్రజలు అలమటించడం ప్రారంభిస్తారట. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరికీ ఆకలి తీరుస్తుందట. అయితే తనే స్వయంగా కాశీపట్నంలోని తన చేతితో వంట చేసి ప్రజలందరికీ ఆహారాన్ని అందజేస్తుందట ఆ అన్నపూర్ణాదేవి. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్షపాత్రను పట్టుకొని పార్వతీదేవికి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుంచి పార్వతీదేవి అన్నపూర్ణంగా కాశీలో నేటికి భక్తుల్ని ఆకలి తీరుస్తుందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క బంగారు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని దీపావళి తర్వాత మరుసటి రోజు మనందరికీ కూడా దర్శనమిచ్చే యోగ్యత కలిగిస్తూ ఉంటారు. ఇంకో కథ కూడా ప్రాచీనంలో ఉంది. దక్షయజ్ఞం అయిన తర్వాత సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది. పెద్దయ్యాక ఈశ్వరుని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది. పరమశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న పరమేశ్వరుని ఆరాధిస్తుంది. దాంతో శివుడు చలించకపోవడంతో మన్మధుడు శివుడిపై బాణాన్ని వేస్తాడట. దాంతో ఈశ్వరుడు ఆగ్రహించి మూడో కన్నుతోటి మన్మధుడిని భస్మం చేస్తాడు. ఆ తర్వాత ఆ బోలాశంకరుడు మరో ప్రదేశానికి తపస్సు కోసం వెళ్ళిపోతాడు. పార్వతికి ఏం చేయాలో తెలియదు. అప్పుడు నారద మహర్షి పార్వతీదేవితో కొన్ని విషయాలు చెబుతాడట. తల్లి, పరమశివుడు భిక్షాట కోసం సంచారం చేస్తుంటున్నాడు. కావున నువ్వు పవిత్ర కాశీక్షేత్రంకి వెళ్ళి ప్రతి భక్తునికి కూడా అన్నదానం చేస్తూ అన్నపూర్ణంగా మన్ననలు పొందుకో. సరైన సమయంలో పరమేశ్వరుడు నీ దగ్గరికి వస్తాడు, భిక్షాటం అర్థిస్తాడు అని చెప్పాడట. నారద మహర్షి చెప్పినట్లే పార్వతీదేవి అన్నదానం చేస్తుందట. అన్నపూర్ణంగా భక్తులకి ఆరాధింపబడుతుందట. ఆ సమయంలో మహాశివుడు ఒకరోజు భిక్షాటకై అన్నపూర్ణాదేవి ముందుకు వచ్చి నించుంటాడట. పార్వతీదేవి భర్తను గుర్తించి చెయ్యి పట్టుకొని తీసుకెళ్తుందట. దాంతో బోలాశంకరుడికి సర్వము అర్థమై పార్వతీదేవి అన్నపూర్ణాదేవి అని తెలుసుకొని ఆమెను స్వీకరిస్తాడట. అప్పటి నుండి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణంగా వెలిసిందని చెప్తుంటారు. కాశీ విశ్వేశ్వరుడిగా మహాశివుడు వెలిశాడు. ఇలా అన్నపూర్ణాదేవి ఆ బోలాశంకరుడు భిక్షం వేసిందని చెప్తుంటారు. ఇదండి అన్నపూర్ణాదేవి కథ. అన్నపూర్ణాదేవిని ప్రతి ఒక్కరింట్లో కూడా మనం ప్రతిష్ఠించుకొని తీరాలి. ఎందుకంటే అమ్మ అనుగ్రహం మనం కోరలేని వారు ఎవరు ఉండరు. తిండి లేకపోయినా ఎవరు బతకలేరు. కాబట్టి అందరికీ అమ్మ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.